మరుసటి రోజు ఉదయాన్నే సత్య పుట్టింటికి వెళ్ళడానికి బ్యాగ్ సర్దుకొని హాల్లోకి వస్తుంది. తన వెనకాలే క్రిష్ కూడా వస్తాడు. క్రిష్ అలా వెళ్ళను అని చెప్పి బ్యాగ్ పట్టుకొని వస్తూ ఉంటే అందరూ ఒకేసారి చూసి అలా పరేషాన్ అవుతూ క్రిష్ని అయితే వింతగా చూస్తూ ఉంటారు. వాళ్ళమ్మ ఇలా అడుగుతూ ఉంటుంది, ఏందిరా నీ పెండ్లాన్ని పుట్టింట్లో దింపొస్తావా అని చెప్పి అనగానే వెంటనే సత్య ఇలా అంటుంది, లేదంటే లేదు అత్తయ్య గారు, తను కూడా పండక్కి వస్తున్నాడు అని చెప్పి అనగానే ఒకసారిగా ఇంకా వాళ్ళ అమ్మ క్రిష్ వైపు చూస్తూ ఉంటుంది. ఏందిరా నువ్వు పండక్కి బోనన్నావు మళ్ళీ పోతున్నావేంది అని అనగానే వెంటనే క్రిష్ ఇలా అంటాడు, అది అమ్మ మొదటి పండగ కదా, వాళ్ళు పిలిచారు, వెళ్ళకపోతే బాధపడతారని వెళ్తున్నాను అనగానే వెంటనే క్రిష్ వాళ్ళ అన్నయ్య ఇలా అంటాడు, ఏందిరా ఇది నీ ఆలోచన నీ పెండ్లాం ఆలోచన, నీ పెండ్లాం చెప్తే పోతున్నావు కదా అనగానే అని ఇద్దరు అంటూ ఉంటారు క్రిష్ వాళ్ళ అమ్మ వాళ్ళ అన్నయ్య. ఇంతలోనే క్రిష్ వాళ్ళ నాన్న ఉండి ఎవరు చెప్తే ఏంది, రెండు మాటలు ఒకటే కదా అని చెప్పేసి తనని ఇంకా అయినా పోను అని చెప్పి మీ మామతో నన్నావు, ఇప్పుడు ఎట్లా పోతున్నావురా అని అందరూ అంటూ ఉంటారు. అప్పుడు వెంటనే క్రిష్ ఉండి ఏంది ఇప్పుడు పోకూడదా, అది మొదటి పండగ, వాళ్ళు అంతలా బతిలాడారు, నేను వెళ్ళాలనుకుంటున్నాను వెళ్తున్నాను అంతే అని చెప్పేసి అనగానే సత్య ఉండి ఇలా అంటుంది, సరే అత్తయ్య గారు వెళ్ళొస్తాము అని సత్య చెప్పగానే ఇంకా క్రిష్ వాళ్ళ అమ్మ ఇలా అంటుంది, ఒరేయ్ నువ్వు పోతే పోయినావు కానీ ఆడికి పోయి వాళ్ళు పెట్టే గడ్డి అంతా తినకు, ఈ నుంచి నేను వంట చేసి పంపిస్తాను, వాళ్ళు పెట్టింది తిని నీ కడుపు ఖరాబ్ చేసుకోకు అనగానే వెంటనే సత్య ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య గారు మా ఇంట్లో ఉప్పు కారం తక్కువే తిన్నా దాంట్లో ప్రేమాభి ప్రేమాభిమానాలు కలిపి మరీ వంట చేస్తారు, మేము మంచి భోజనమే పెడతాము, మీ అబ్బాయి గారు అక్కడ తినే భోజనం ఈ ప్రపంచంలోనే ఎక్కడ తిని ఉండరు, అంత మంచి భోజనం పెడతాము అని చెప్పేసి మీ అబ్బాయిని జాగ్రత్తగా తీసుకొచ్చి మళ్ళీ మీకు అప్పగిస్తాను అని ఇంకా సత్య అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతారు ఇద్దరు పండక్కి. ఇంకా తన తోటి కోడలు అయితే సత్య వెళ్తూ ఉంటే తననే చూస్తూ ఉంటుంది. ఇంతలోనే తన భర్త తన దగ్గరికి ఏందే అట్లా చూస్తున్నావు అని చెప్పి అనగానే, ఏంట్లే ఒక ఆడపిల్ల పుట్టింటికి వెళ్తుంటే తన కళ్ళల్లో ఎంత సంతోషం కనబడుతుందో సత్య కళ్ళల్లో ఆ సంతోషాన్ని చూసి నేను సంతోషపడుతున్నా, నాకు ఆ అదృష్టం లేదు కదా అనగానే వెంటనే తన భర్త ఇలా అంటాడు, ఆ క్రిషుగాడు పెళ్ళాం మాటలేని ఆడుతున్నాడు, నేను మొగోని, నేను అట్లా కాదు, పెళ్ళాం అంటే పెళ్ళాం తీరే ఉండాలి, చూసింది చాలు కానీ పోయి నీ పని నువ్వు చూసుకోపో అని చెప్పి తనని తిడతాడు. పాపం తను సైలెంట్గా వెళ్ళిపోతుంది. సో అలా ఈ రోజుకి ఇక్కడికి సీన్ కంప్లీట్ అయిపోతుంది. మరి ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం. వీడియో నచ్చితే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.